నేను అడుగుతున్నా, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో రెండు వేల ఆరు వందల పైన కోట్ల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి అందించా. ఈ ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేపించాను, ప్రతి బీసీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేపించాను, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేపించాను, అభివృద్ధి అందించా. నువ్వేం చేసావని అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడిని. అలాగే ఎస్సీలకు, బీసీలకు, అందరికీ, ముస్లిం మైనార్టీ ఈ రోజు ఇరవై ఎనిమిది వేల మందికి నేను స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో స్వచ్ఛ వినుకొండ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి ఇరవై ఎనిమిది వేల మందికి మరుగుదొడ్లు ఇప్పించా. బీసీ ఎస్సీలకు, ముస్లిం మైనార్టీలకు సబ్సిడీ లోన్లు ఇప్పించా. అనేక మందికి కొత్త పెన్షన్లు ఇప్పించా, సబ్సిడీ లోన్లు ఇప్పించా, ఇంటింటికి సంక్రాంతి కానుక ఇప్పించా, క్రిస్మస్ కానుక ఇప్పించా, రంజాన్ తోఫా ఇప్పించా. నేను రంజాన్ తోఫా ఇప్పించా, క్రిస్మస్ కానుక ఇప్పించా. బొల్లా బ్రహ్మనాయుడు ఎప్పుడన్నా ఇప్పించాడా సోదరులారా? ఏదైనా బీసీలు ఎస్సీలకు ఒక్కరికి ఇల్లు ఇప్పించాడా? ఈ డొల్లా బ్రహ్మనాయుడు అంతా ఊరూరు తిరిగి నేను పొడి చేశాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను, ఈ పేదలకు పెన్నిధిని అందరికి బాగు చేశాను, స్వర్ణయుగం చేశానని చెప్పుకుంటున్నాడు. అమ్మా, ఈయన మామూలు నటబ్రహ్మ కాదమ్మా, నటబ్రహ్మలకే నటబ్రహ్మ ఈ బొల్లా బ్రహ్మనాయుడు. వినుకొండలో ఏం చేశావయ్యా? ఈ వంద హామీలు ఇచ్చి బొల్లా బ్రహ్మనాయుడు అది చేశా ఇది చేశా అని చెప్తాడు. ఏది వంద హామీలో ఒక్క హామీ నిలబెట్టుకున్నావా? ఏదైనా మంచి పని చేసావా? ఒక పని పూర్తి చేసావా? ఐదు సంవత్సరాల క్రితం నేను వినుకొండ రామలింగేశ్వర స్వామి గుడికి ఘాట్ రోడ్డు తీసుకొస్తే ఏడున్నర కోట్ల నిధులు తీసుకొస్తే ఐదేళ్లలో నీకు తారు రోడ్డు వేయడం చేతకాల ఈ ముఖానికి, ఈ అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడికి. ఆరు నెలల్లో రేపు మన ప్రభుత్వం రాగానే ఏది చూపిస్తా, తారు రోడ్డు ఏది చూపిస్తా. ఏ రోజైనా నిన్ను గెలిపించిన వాళ్ళని, నిన్ను గెలిపించిన ముస్లిం సోదరులకి ఓ సబ్సిడీ లోన్ ఇప్పించావా? ఒక ఇల్లు ఇప్పించావా? పోనీ మన ఎస్సీ సోదరులకి, దళితులకి ఒక ఇల్లు ఇప్పించాడా? ఒక సబ్సిడీ లోన్ ఇప్పించాడా? ఏదైనా ఒక గేదె లోన్ ఇప్పించాడా ఈ డొల్లనాయుడు? నేను పేదలకు ఇల్లు ఇచ్చా, ఏమేమి ఇచ్చాడయ్యా? పనికి మాలిన చోట బాత్రూమ్లు కట్టుకోవడానికి సెంటు స్థలం అంట ఇల్లు కట్టుకోవడానికి. ఏమయ్యా బ్రహ్మనాయుడు, నీ బాత్రూమ్ అంత లేదా సెంట్ అంటే? ఇదేనా నువ్వు శ్మశానాల దగ్గర ఇవ్వటం, ఎక్కడ ఎవరు ఇల్లు కట్టుకుని దగ్గర ఇస్తాడు, ఈ ఇల్లు అడగకుండా ఉంటారని మీరు. ఆ ఈ పనికి మాలినోడు శ్మశానాల దగ్గర ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేదేంటి? మీ అందరికీ మాట ఇస్తున్నా, ఎన్టీఆర్ కాలనీ వేస్తా. ఈ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర చెప్తున్నా, ఎన్టీఆర్ సాక్షిగా చెప్తున్నా, ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఈ ఊళ్ళో ఎన్టీఆర్ కాలనీ వేస్తా. రెండు సెంట్లు స్థలం ఇచ్చి, రెండు సెంట్లు పేదలకు ఇల్లు స్థలం ఇచ్చి పేదలకు ఇల్లు ఇస్తానని మీ అందరికీ మాటిస్తున్నా. అలాగే మళ్ళీ సబ్సిడీ లోన్లు ఇప్పిస్తున్నా. బొల్లా బ్రహ్మనాయుడికి ఒక్కడి ఇప్పించడం చేతకాల. అలాగే వినుకొండకి నూట అరవై కోట్ల మంచినీళ్ళ నిధులు తీసుకొస్తే ఇంతవరకు పూర్తి చేయడం చేతకాల నిధులు నేను తీసుకొస్తే ఆ పరిమి శాశ్వత మంచినీటి పథకం వాటర్ గిడ్డు పూర్తి చేయడం చేతగాని అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు.